చూస్తే నాకు మీరు ఫ్రెండ్షిప్కి, రిలేషన్షిప్స్కి చాలా కోర్ వాల్యూస్ ఉన్నాయని అనిపిస్తుంది సార్.
Very nice.
మీ వర్క్ కానీ, యా, మీ ఫేమ్ అది చేంజ్ చేయలేదు సార్ మీ ఫేమ్?
Humanity, humanity, మానవత్వం. చీ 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 చీ. నాకెప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే, నేను హీరో, దానివల్ల ఏమవుతుంది? ఇప్పుడు నేను ఎన్ని జోకులు వేసేవాడినో, ఎవరన్నా కొంచెం పొగరుగా బిహేవ్ చేస్తే అండి, ఏయ్ రాజేంద్ర ప్రసాద్ ఏంటి అడిగి మెడ నొప్పి అనేవాడిని. మరి రాజేంద్ర ప్రసాద్ ఏంటి అనాలి కదా, అలాంటిది రాజేంద్ర ప్రసాద్ ఏంటి వీడికి మెడ నొప్పి ఏమన్నా ఇడికి, ఇలాంటి జోకులు వేసేవాడు నేను. అందుకని ఏమండి, నేనేంటో మీరు చెప్పాలి, నేను ఏంటో నేను తెలుసుకోవాలి. సో మీతో ఉన్నప్పుడు నేను ఏమండి మీ ఆ సినిమా ఈ సినిమా ఈ సినిమా అవన్నీ మీకు సంబంధించింది, మీరు ఎంజాయ్ చేసినవి, మీరు నాకు ఇచ్చే గౌరవం. ఏమండి మీ ఇంటికి వస్తే భోజనం పెట్టరా నాకు? ఎవరో అడిగితే చెప్పాను నేను, నాకు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు తెలుసా ప్రపంచంలో? ఇవాళ నుంచి ఒక్కొక్కళ్ళు ఇంట్లో తినటం మొదలు పెడితే నేను చచ్చిపోయే వరకు తిండి ఉంది నాకు అని చెప్పాను దెబ్బకి. అట్లా ఇట్స్ సరదాగా మాట్లాడుకునే మాటలు ఇవన్నీ.